గతంతో పోల్చి చూస్తే ఉదాహరణకు 2014లో మన రైల్వే బడ్జెట్ ఉండేది 886 కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 886 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర రైల్వే బడ్జెట్ ఈరోజు 9 రెట్లు పెరిగి 8,406 కోట్ల రూపాయలు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి రైల్వే శాఖ ఖర్చు పెడతా ఉంది. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రంలో 370 కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్లు కూడా ఈరోజు పూర్తి అయిపోయిందనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను. మరొక 942 కిలోమీటర్ల డబ్లింగ్ కానీ ట్రిప్లింగ్ కానీ అవి కూడా పనులు పూర్తవుతున్నాయనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు 100% అన్ని ట్రైన్లకు సంబంధించినటువంటి మరి ఎలక్ట్రిఫికేషన్ లైన్లు పూర్తి చేస్తున్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు మరి 360 అన్మాన్డ్ లెవెల్ క్రాసింగ్ గేట్లుంటే వాటన్నిటిని కూడా ఈరోజు అన్మాన్డ్ ఉన్నటువంటి అన్నిటిని కూడా తొలగించామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మన యొక్క ఈ రాష్ట్రంలో మరి అనేక రకాలుగా 689 రైల్వే ఫ్లైఓవర్స్ కానీ రైల్వే అండర్ బ్రిడ్జిలు కానీ ఆంధ్ర రాష్ట్రంలో నిర్మాణం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రకంగా మనం చూస్తూ ఉంటే మరి రైల్వేకి సంబంధించి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు భారత ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మన భారతదేశము ఈరోజు రైల్వే నెట్వర్క్లో ప్రపంచంలో 4వ స్థానంలో ఉన్నది. మొదటి స్థానంలో అమెరికా ఉంటే, రెండో స్థానంలో చైనా ఉంటే, మూడో స్థానంలో రష్యా ఉంది. ఇప్పుడు మనం 4వ స్థానంలో ఉన్నాం. 4వ అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ఉన్నటువంటి దేశం ఈరోజు భారతదేశం అని మనం చేస్తా ఉన్నాను. వచ్చేటువంటి 10 సంవత్సరాలలో భారతదేశము ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా, రైల్వే నెట్వర్క్ దేశంగా ఉండాలనేదే ఈరోజు మన ఆలోచన. రైల్వే ఒక్కటే ఈరోజు భారతదేశంలోని అన్ని ప్రాంతాలను కలుపుతుంది. విభిన్న భాషలు కావచ్చు, విభిన్న ప్రాంతాలు కావచ్చు, విభిన్న అభిరుచులు కావచ్చు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు అన్ని వర్గాల ప్రజలను కలిపేటువంటి మరి రైల్వే నెట్వర్క్ దేశ సమగ్రతకు, సమైక్యతకు కూడా పనిచేసేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ప్రతిరోజు మన భారతీయ రైల్వేలో 2 కోట్ల మంది ప్రజలు ఈ యొక్క రైల్వేలో ప్రతిరోజు ప్రయాణం చేస్తారని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మరి ఈరోజు ప్రతి సంవత్సరం తీసుకున్నట్లయితే 800 కోట్ల మంది ప్రజలు ఈరోజు రైల్వేను ఉపయోగించి ప్రయాణం కొనసాగిస్తున్నారు. ప్రతి సంవత్సరానికి 800 కోట్ల మంది ప్రజలు ఈ రైల్వేను ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు మనము సుమారు 1200 ట్రైన్లు ఈ దేశంలో ప్రయాణికుల కోసం మనము రన్ చేస్తా ఉన్నాం విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఒక 22-23 ఆర్థిక సంవత్సరాన్ని తీసుకుంటే 151 కోట్ల టన్నుల యొక్క కార్గో అండ్ గూడ్స్ రవాణా మన యొక్క రైల్వే శాఖ మరి చేపట్టడం జరిగిందని మనం చేస్తున్నాను. 150 కోట్ల టన్నుల యొక్క ట్రాన్స్పోర్టు రైల్వే ద్వారా విజయవంతంగా జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాదు, రైల్వే ఈరోజైతే ప్రతి టికెట్ మీద, అది జనరల్ టికెట్ కానీ, అది రిజర్వ్ టికెట్ కానీ, అది ఏసీ టికెట్ కానీ, ఏ టికెట్ అయినప్పటికీ కూడా అందులో ఏదైతే రైల్వే శాఖ ఖర్చు అవుతుందో ఆ ఖర్చులో 53% ఈరోజు సబ్సిడీ రాయితీలు ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరు మీరు కొనేటువంటి ప్రతి టికెట్ ఎంతైతే ఖర్చు అవుతుందో దాన్ని 53% తగ్గించి రాయితీలు ఇచ్చి ఈరోజు ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి శాఖ రైల్వే శాఖ అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.